మైలారం మత్స్యశాఖ సహకార సంఘంలో అక్రమాలు, మత్స్యకారులను మోసం చేస్తున్న అధ్యక్షుడు, మాకు న్యాయం చేయండి అంటున్న మత్స్యశాఖ సొసైటీ సంఘ సభ్యులు. కామారెడ్డి జిల్లా నస్రుల్లాబాద్ మండల కేంద్రంలోని మైలారం గ్రామంలో మత్స్యకార సొసైటీని 1991 సంవత్సరంలో మైలారం మత్స్యశాఖ సహకార సంఘం పేరు మీద రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. కామారెడ్డి జిల్లా మత్స్యశాఖ అధ్యక్షుడిగా కొనసాగుతూ మైలారం సొసైటీని కూడా తన గుప్పెట్లో పెట్టుకుని మత్స్యకారులకు తీవ్ర అన్యాయం చేశారని, మాకు న్యాయం చేయాలని నస్రుల్లాబాద్ పోలీసులకు ఫిర్యాదిచ్చారు. ఈ సందర్భంగా మత్స్య సహకార సంఘం జిల్లా డైరెక్టర్ జయశ్రీ, మాజీ అధ్యక్షులు రాములు మాట్లాడుతూ, తిమ్మాపూర్ గ్రామానికి చెందిన పల్లికొండ సాయిబాబా గత 3 దఫాలుగా ఆయనే చైర్మన్గా కొనసాగుతూ మత్స్యకారులకు రావాల్సిన ఆదాయానికి గండికొడుతూ మా వద్ద నుంచి bylaw register, water register, minutes book తీసుకుని దొంగ సంతకాలు ఫోర్జరీ చేసి బొలెరో వాహనాలకు కారు తీసుకున్నట్లుగా ఆలస్యంగా తెలుసుకున్నామన్నారు. మావి పేద కుటుంబాలు కావడంతో మాకు రావాల్సిన ఆదాయాన్ని గండికొడుతూ మా కుటుంబాన్ని రోడ్డుపై వేస్తున్న పల్లికొండ సాయిబాబా అనే వ్యక్తి మత్స్యశాఖ డెవలప్మెంట్ అధికారి డోల్ సింగ్ పై చర్యలు తీసుకుని మాకు న్యాయం చేయాలని మైలారం మత్స్యకారులు కోరుతున్నారు. అధ్యక్ష పదవి అనేది సంఘ సభ్యుల సమక్షంలో తీర్మానం చేసి ప్రకటించాలే కానీ మత్స్యశాఖ అధికారులతో కుమ్మక్కై ఎలాంటి సంతకాలు తీర్మానం లేకుండా నేనే చైర్మన్ అని కొనసాగడం గమనార్హం. ఆయన అధ్యక్ష పదవి నుంచి వెంటనే తొలగించాలని, మా సొసైటీ మాకు ఇవ్వకపోతే ఎక్కడిదాకైనా వెళ్తామని మత్స్యశాఖ సహకార సంఘం సభ్యులు ముక్త కంఠంతో విలేకరుల సమావేశంలో తెలిపారు.
మా ఊరు మైలారం, నస్రుల్లాబాద్ మండలం, డిస్టిక్ కామారెడ్డి. మాకు తెలియకుండా ఆయన అధ్యక్షుడు అయిండు, తీర్మానం కూడా చేసుకోలేదు. పల్లికొండ సాయిబాబా తిమ్మాపూర్. మేము ఇప్పటి వరకు నాకు 22 సంవత్సరాలు ఉన్నాయి, అయినా కూడా పేరు లెక్కిస్తలేడు. చెరువు మీద షేర్సులు కట్టడం లేదు, ఏం లేదు. బండ్లు కూడా అన్యాయంగా లేపుకుంటుండు. మాకు తెలియకుండా సంతకాలు పెట్టకుండా కూడా దొంగ సంతకాలు పెట్టుకొని మరీ ఆయన అధ్యక్షుడు మూడోసారి కావడం జరిగింది.
నాకు భూమి కావాలా, భూమి ఉన్న మా దగ్గర ఉన్నది. నువ్వు పట్టదానికి నా దగ్గరకు వస్తావు కానీ నీ దగ్గరికి నేను రాను. నీ కుంటలే నా రూపాయి వచ్చినావు, మరి నా తీసుకొని నువ్వు తింటున్నావు. మరి తిన్నంత వరకు ఇప్పుడు దాకా తిన్నావు చాలు. ఇప్పుడు మాయి మాకు కాగితాలు ఇచ్చేయని నేను అడగబోతే నా మీదకి కొట్టడానికి వచ్చిండ్రు.
మా బిడ్డని మంజుల మాకు సాయిబాబా, పల్లికొండ సాయిబాబా మా నాయనకు అంక పెట్టి అన్ని పొంగించే మాట చెప్పిండు. మా నాకు సొంత బిడ్డ కూడా తెలియకుండా కాగితాలు తీసుకొని వెళ్ళిపోయిండు. ఏం మురిగిస్తాడు, ఏం ఇన్నతులకు చేస్తా చేస్తా మాకు బుదిగిచ్చిండు. బుదిగిచ్చినాకనే మాకు ఏం చేయలేడు, ఏం ఆదాయం కూడా మాకు ఇయ్యలేడు. ఆయన మొత్తం బండ్లు వాళ్ళ కులంకు హెల్ప్ చేసుకున్నాడు, బండ్లు లేపేసుకున్నాడు, ఒక కారు లేపేసుకున్నాడు. కారు ముట్ట పోతే మాకు ఏమున్నది అని నూకేసిండు. మాకు 40 బండ్లు ఎక్సల్ లేపేసిండు. మా నాయన పేరు మీద వచ్చిన బండి కూడా నా 20 వేలకు అమ్ముకున్నాడు. అలా చిన్నకు మా అన్నదమ్ములకు మాకు ఏమి అన్యాయం చేయలేడు, చేస్తా చేస్తా అన్నాడు. మా నాయననే దొంగ సంతకాలు పెట్టుకున్నాడు, అన్ని దొంగ రాజకం చేసిండు ఆయన.
ఎవరు?
సాయిబాబా, పల్లికొండ సాయిబాబా.
సాయిబాబాకి ఇచ్చిన కాగితాలు ఏమంటే నేను ఇయ్యా అంటే ఎందుకు ఇయ్యవరా అని నేను అన్నా. ఎలక్షన్ జరిగిపోయింది. ఇప్పుడు నా దగ్గర 15 నేను పెట్టుకుంటా, 15 నేను నా దగ్గర పెట్టుకుంటా. నువ్వు 15 పెట్టుకున్నావు, అయిపోయినాయి. నువ్వు బండ్లు లేపుకున్నావు, బండ్లు ఇయ్యలేవు. మరా బుల్లెలు లేపుకున్నావు, బుల్లెలు ఇయ్యలేవు. నువ్వు కార్లు కూడా లేపుకున్నావు. అంటే ఓలి ఆయన ఓలి ఇప్పించాడు అంటే శ్రీనివాసరెడ్డి ఇప్పించిండు అని చెప్పినావు. శ్రీనివాసరెడ్డి ఎట్లా ఇప్పిస్తాడు? మరి నాకు కూడా బండ్లు కావాలి కదా, ఆ పిల్లలు కూడా కావాలి బండ్లు అని అంటే ఓ మరా చెప్పుడు ఇస్తా అటు ఇట్లా అంటే ఇప్పుడు నాకైతే నాకు ఇప్పుడు ఎలక్షన్ అయితే అయిపోయింది కదా, నాకైతే నాకు ఇస్తే నేను ఆయనకు నా ఇంట్లో పెట్టుకుంటూ అని నేను అన్నా. అని అంటే కాగితాలు నేను ఇయ్యా, ఏం చేసుకుంటా చేసుకోపో, సీఎం దగ్గర పోతావా, యాడికి పోతావా, నేను ఇయ్యా అని అన్నాను.
నమస్కారము, నా పేరు జయశ్రీ, నేను జిల్లా డైరెక్టర్ని. మాది నసరుల్లాబాద్ మండలము. ఇక్కడ మైలారం గ్రామస్తులు వాళ్ళు మాకు ఇక్కడ ఒకటి ఇచ్చినారు.
సొసైటీ.
మైలారం గ్రామ సొసైటీ వాళ్ళు మాకు ఒక కంప్లైంట్ ఇచ్చినారు ఇట్లా చూడమని. వాళ్ళకి చాలా ప్రాబ్లం ఉందంట సాయిబాబా, పల్లికొండ సాయిబాబా గురించి. దాని గురించి మేము చర్చ తీసుకున్నాము ఇక్కడ. అందుకే ప్రెస్ వాళ్ళని అందరినీ పిలిచి మేము మాట్లాడడం జరిగింది.